om Sai Ram. శ్రీ సచ్చిదానంద సద్గురు సాయినాథ్ మహారాజ్కి జై. సాయి కుటుంబ సభ్యులందరికీ నమస్కారం అండి. ఎప్పుడూ కూడా ఆ సాయినాథుని ఆశీస్సులు మనపై ఉండాలని ఎప్పుడూ కోరుకుంటున్నాను. ఇక ఈరోజు బాబాగారి సందేశం అయితే మొదలు పెడుతున్నాను ఫ్రెండ్స్. సందేశం ఏమిటో తెలుసుకుందాం. తల్లి చూడగానే నా చేతిని తాకి ఈ డబ్బును నీ సొంతం చేసుకో తల్లి, పెద్ద మొత్తంలో నీకు ధనం అందబోతుంది అని బాబాగారు మనతో కొన్ని విషయాలైతే అందజేయబోతున్నారండి. ఇక వీడియోలోకి వెళ్ళే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, నా వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి. వీడియో కనుక మీకు నచ్చితే ఒక చిన్న లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇక ఆ సందేశం ఏమిటో ఇప్పుడు మనం తెలుసుకుందాం. తల్లి, నీవు ఆర్థిక సమస్యలతో బాధపడకుండా ఉండే రోజు ఒకటి కూడా లేదు కదా. ధనలక్ష్మి నిన్ను అనుగ్రహించటం లేదు. నేను చూస్తున్నానమ్మా, నీ కుటుంబం మొత్తాన్ని కూడా సుఖ సంతోషాలతో నింపాలి అని, నీ కుటుంబ సభ్యులు అంతా కూడా సంతోషంతో జీవించాలి అని, నీ ఇబ్బందులన్నీ తొలగిపోయి నీవు నీ పిల్ల పాపలతో సంతోషంగా ఎప్పుడూ కూడా ఎటువంటి లోటు లేకుండా ఉండాలని నేను కోరుకుంటున్నాను. ఇక ఆ ధనం అనేది నీ చేతికి అందింది కదా అని నీవు అనవసరమైన ఆడంబరాలకు పోయి వాటిని వృధా చేయకూడదు. ముందు నీకు ఏదైతే సమస్య ఉన్నాయో వాటిని నీవు పరిష్కరించుకో. ఆ తర్వాత నీవు మిగిలిన ధనాన్ని నీ పిల్లలకు భవిష్యత్తు కోసం జాగ్రత్త పరచుకో. ఎందుకంటే ఇప్పటి నుండి నిన్ను ధనలక్ష్మి అనుగ్రహించబోతుంది. ధనం నీ చేతికి పెద్ద మొత్తంలో అందుతుంది. అది ఏ విధంగా అని ఆలోచిస్తున్నావా? నీవు చేస్తున్న వృత్తిలోనే నీకు మంచి ఆర్థికంగా సాయం అందేలా నేను చేస్తాను. నీవు చేసేది చిన్న వ్యాపారమైనా సరే, చిన్న ఉద్యోగమైనా సరే, నీ వృత్తిలో మంచిగా లాభదాయకం వచ్చేలా అనుగ్రహిస్తాను. అభివృద్ధి చెందేలా చేసుకొని మరలా జీవితంలో ఎప్పుడూ కూడా డబ్బు లేకపోవడం అనేటటువంటి బాధలు లేకుండా చూసుకునే బాధ్యత అయితే నీదే. ఎంతో అదృష్టం ఉంది కాబట్టి నీకు ఈ అవకాశం చేకూరింది. నీ సమస్యలన్నీ కూడా తీరి ఆర్థికంగా ఎంతో ప్రశాంతత పొందాలి అని, నీ వృత్తి ధర్మం సక్రమంగా నిర్వహించుకుంటూ సుఖ సంతోషాలతో నీ కుటుంబం అంతా ఎప్పుడూ సంతోషంగా ఆయురారోగ్యాలతో జీవించాలి. ఈ శుభవార్తను చెప్పాను కదా. మీ ఇంట ధనరాశి పొంగే మార్గం ఒకటి ఉంది. ఆ మార్గంలో నీవు వెళ్ళగలిగితే నీకు ఎటువంటి ఇబ్బందులు ఉండవు. ఇప్పటి వరకు నీవు చేస్తున్న వృత్తిలో ఎటువంటి ఎదుగుదల లేదు కదా. నీవు ఎంత సంపాదించినా అది నీ కుటుంబం కోసమే ఖర్చు పెడుతున్నావు. నీ చేతికి ఎంత ధనం అందినా మిగులుపాటు అనేది లేదు. ఈ విషయంలో నీవు సతమతం అవుతున్నావు. దాచుకోవడానికి కొంత కూడా నీకు మిగలడం లేదు. సంపాదించింది ఒక వంతు అయితే ఖర్చు పెట్టడం రెండు వంతులు ఉంటుంది. నీవు ఎంత శ్రమిస్తున్నా పైసా మిగలక ఎంతో కుమిలిపోతున్నావు. ఇంకా ఏమైనా మార్గం కోసం వెతుకుతున్నావు. కానీ నీవు ఎలాంటి ఆలోచన పెట్టుకోకు. ఇన్ని రోజులు నీవు చేసే వృత్తినే నీకు మార్గం చూపుతుంది. నీవు చేసే దానిలో ఒక చిన్న లోపం ఉంది. దానిని తొలగించడానికి నేను ప్రయత్నిస్తున్నాను. నేను చేసే ప్రయత్నం ఫలించాలి అంటే దానికి నీ సహాయం కూడా నాకు అవసరం అవుతుంది. ఈ నీ సహకారం నీ జీవితంలో ఎంతో ఆనందాన్ని నింపుతుంది. నేను నీకు మాట ఇస్తున్నాను. నిత్య నువ్వు పూజ చేసి నా విభూతిని ధరించు. దీనితో పాటు నిత్య నీవు లక్ష్మీ కవచం పారాయణం చేయాలి. ఇది చెయ్యడం కుదరని పక్షంలో దేవుని నామస్మరణ అయినా నీవు చెయ్యాలి. నీవు ఏదైనా శుభకార్యం చేపట్టాలి అనుకున్నప్పుడు అది నీవు మంచి తిథిలో వచ్చేలా అది శుక్రవారం కానీ మంగళవారం కానీ నీవు ప్రారంభించాలి తల్లి. లక్ష్మీ కవచం పఠిస్తూనే ఉండు. ఇలా చేస్తే నీ ఆర్థిక సమస్యలు మెరుగుపడుతూ ఉంటాయి. నీవు ఏమి దిగులు చెందకు. నేను ఏమి చెయ్యలేకపోతున్నాను అనే భావన నీలో రాకూడదు. నీకు నీ బాబా ఉన్నాడు అనే విషయం గుర్తుంచుకో. ఆందోళన, భయం వంటివి పెట్టుకోకు. నీవు బాధల నుండి విముక్తి చెందుతావు. నీ అప్పుల బాధలు కూడా తీరే సమయం అతి చేరువలోనే ఉంది. కానీ ఇప్పటి వరకు నీకు అందవలసిన ధనం అందలేదు. అందుకే నా ఈ ఆందోళన. ఇదే ఆలోచన చేస్తూ నీవు నీరసించిపోతున్నావు. నీ మనసుకి ప్రశాంతత లేదు. మానసికంగా కుమిలిపోతున్నావు. నీవు అదే విషయాన్ని ఆలోచించి నీ ఆరోగ్యం పాడు చేసుకోకు. నీ బాధల నుండి నీకు విముక్తిని కలిగిస్తాను. నీకు చేరవలసింది అంతా నీకు చేరుస్తాను. ఆ ధనంతో నీ బాధలు అన్నిటి నుండి విముక్తి కలుగుతుంది. నీ జీవితంలో సంతోషం చేకూరుతుంది. నీవు దేనికి కూడా ఆందోళన చెందకు. నీవు ఆందోళన చెందడం వలన ఉపయోగం ఏమి ఉంది? ఖచ్చితంగా నేను నీకు మాట ఇస్తున్నాను. నా మీద భారం పెట్టు. నీ సమస్యలను అన్నిటి నుండి నిన్ను బయటపడేసేందుకు నీ సాయి నీకు తోడుగా ఉంటాడు. ఇది మర్చిపోకు. నాపై నమ్మకంగా ఉండు. ఓం సాయిరామ్. శ్రీ సచ్చిదానంద సద్గురు సాయినాథ్ మహారాజ్కి జై. ఇదండి ఈరోజు బాబాగారి సందేశం. ఈ బాబాగారి సందేశం కనుక మీకు నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ చేయండి friends. Thank you for watching.